అయితే ఈ ప్రత్యక్ష గుడారం గురించి 50 అధ్యాయాలలో వ్రాయబడ్డారు. అందులో నిర్గమకాండంలో 13 అధ్యాయాలు, లేవీయకాండంలో 18 అధ్యాయాలు, సంఖ్యాకాండంలో 13 అధ్యాయాలు, ద్వితీయోపదేశ కాండంలో రెండు అధ్యాయాలు, హెబ్రీ గ్రంథంలో నాలుగు అధ్యాయాలు దేని గురించి వ్రాయబడ్డాయంటే ప్రత్యక్ష గుడారం గురించి వ్రాయబడ్డాయి. ఆమేన్. హల్లెలూయా. అయితే ఈ ప్రత్యక్ష గుడారాన్ని ఏమని పిలుస్తారు అంటే దేవుని గుడారం. అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి, ఏమని చెప్తున్నారు? దేవుని గుడారము. రెండోది షిలోహు గుడారము, షిలోహు గుడారం. అందరూ చెప్పండి. మూడోది సాక్ష్యపు గుడారము. అందరూ చెప్పాలి, సాక్ష్యపు గుడారము. నాలుగోది యెహోవా మందిరము. హల్లెలూయా.